టమాటో చట్నీతో నంచుకుంటే చాలా బాగుంది. వీళ్ళ అంబియన్స్ అయితే మాత్రం వీళ్ళ ప్రతి స్టోర్ దగ్గర ఎట్లాంటి ఎద్దుల బండి అంటే మచిలీపట్నం స్టోర్ నేనైతే చూడలేదు, కానీ పోరంకిలో కూడా చూశాను. నేను పోరంకిలోనే ఉంటాను కాబట్టి ఇప్పుడు మరి ఈ మధ్య తీసేసినట్టున్నారు, కానీ ఫస్ట్ అయితే ఇట్లాంటి ఎద్దుల బండి ఈ సెటప్ అంతా ప్రతి స్టోర్ ముందు ఇదంతా ఉంటుందన్నమాట. థీమ్ అంతా కూడా అక్కడ కూడా పోరంకిలో కూడా సేమ్ ఇట్లాగే ఉంటుంది. బట్ ఈ మిల్లెట్ టిఫిన్స్ కూడా నేను అక్కడ అబ్జర్వ్ చేశాను, ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నాను. చాలా మంచి డిమాండ్ అయితే ఉంది. నా వెనక ఆల్రెడీ మీరు పబ్లిక్ని అయితే చూడొచ్చు. చాలామంది ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్న వాళ్ళు మాత్రం చాలా వరకు ఈ మిల్లెట్స్ టిఫిన్స్ని టేస్ట్ చేయడానికి, ఈ మిల్లెట్ టిఫిన్స్ని తినడానికి చాలా ఇష్టపడుతున్నారు. చాలా ఎక్కువ మంది వస్తున్నారు. మనకి రెగ్యులర్ టిఫిన్స్లో ఎంత వెయిటింగ్ ఉంటుందో ఇక్కడ కూడా అలాగే వెయిటింగ్ ఉంది. వెయిట్ చేసి మరి ఈ హెల్దీ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేసి మరీ వెళ్తున్నారు అనమాట. మిల్లెట్ దోశ. దోశ అయితే టేస్టీగానే ఉంది. రాగి ఇడ్లీ కొంచెం మనకి హార్డ్ అనిపించినా దోశలో అన్ని రకాల చిరుధాన్యాలు కలుస్తాయి కాబట్టి చాలా మంచి టేస్ట్ ఉంది నిజంగానే. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి తగులుతుంటే ఇంకా టేస్ట్ అదనం.